అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈ రోజు వీడియో ఏంటి అంటే the most requested video అండి. చాలా మంది చాలా కమెంట్స్ లో అడిగిన వీడియో అన్నమాట. అమ్మ చనిపోయిన తర్వాత, అంటే అమ్మ ఉన్నప్పుడే నా పెళ్లి ఫిక్స్ అయింది కదా, పసుపు దంచడం కూడా అయిపోయింది. సో ఇంకా 3 నెలలు నా పెళ్లికి ఉందనంగా అమ్మ చనిపోయింది అన్న విషయం తెలిసి, తర్వాత నా పెళ్లి అయింది అన్న విషయం తెలిసి చాలా మంది అక్క మీ పెళ్లి ఫొటోస్ పెట్టండి అనేసి చాలా కమెంట్స్ అయితే చేశారు. సో నేను ఈ రోజు అయితే నా పెళ్లి ఫొటోస్ అయితే మీకు ఫుల్ గా చూపిస్తానండి. ఇది వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఆల్బమ్ అండి. నార్మల్ గా పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు వాళ్ళు ఇద్దరు తీసుకుంటారు కదా. సో నాకు ఇంకా అమ్మ కూడా లేదు, ఎవరు లేరని చెప్పేసి ఇంకా ఒక్క ఆల్బమే తీసుకున్నారనమాట. మా హస్బెండ్ వాళ్ళే తీసుకున్నారండి. సో ఇదైతే స్టార్టింగ్ పేజ్ అన్నమాట. మా హస్బెండ్ నేమ్ వచ్చేసి ఈశ్వర్ అండి. ఇంట్లో అయితే సోను అని పిలుస్తాం అనమాట. అలాగే నా పేరు వచ్చేసి పుష్పలత అన్నమాట. ఇక్కడ వచ్చేసి పుష్ప అని మెన్షన్ చేశారు. ఇంకా ఈ ఆల్బమ్ లోనే మొత్తం అన్ని కూడా ఉంటాయండి. అంటే రాట వేయడం కానివ్వండి, అలాగే పెళ్లి కూతుర్ని చేయనివ్వడం, ప్రధానం, పెళ్లి, రిసెప్షన్, ఇవన్నీ సత్యనారాయణ స్వామి వ్రతం, ఇవన్నీ కూడా ఈ ఫొటోస్ లోనే ఉంటాయండి. ఫస్ట్ ఫోటో వచ్చేసి మా హస్బెండ్ ఫోటో అన్నమాట. సో తినేనండి మా హస్బెండ్. విశాఖపట్నంలో విట్స్ కాలేజ్ లో అయితే బీటెక్ చేశారనమాట. వీళ్ళిద్దరూ వచ్చేసి మా ఆడపడుచండి. పింక్ కలర్ శారీ ఎవరైతే ఉన్నారో తను మా హస్బెండ్ వాళ్ళ చెల్లి అన్నమాట. అండ్ అత్తయ్య మావయ్య అండి వీళ్ళు వచ్చేసి. ఇది వచ్చేసి ఇంట్లో రాట వేస్తున్న రోజు అన్నమాట. ఈ ఫొటోస్ అన్ని కూడాను మా ఫ్లాట్ లో బయట రాట వేస్తున్నారనమాట. మా సైడ్ నుంచి కొంతమంది అయితే వచ్చారు. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఫ్లాట్ లో వాళ్ళు అనమాట. ఈ బయటనే ఇక్కడ రెడ్ కలర్ శారీలో ఉంది కదండి, తనే మా అక్క అన్నమాట. అంటే మా పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి, అమ్మ వాళ్ళ అక్క కూతురు అనమాట. సో మా పెళ్ళికి కూర్చుంటారు కదండి, అంటే కన్యాదానం చేసే వాళ్ళలాగా కూర్చుంటారు కదా, అలాగే మా అక్క బావని నా పెళ్ళికి కన్యాదానంగా అయితే కూర్చున్నారండి. ఇక్కడ వచ్చేసి వీళ్ళు రాట వేస్తున్నారనమాట, అత్తయ్య మావయ్య అండ్ మా వారనమాట. ఎల్లో కలర్ శారీ వచ్చేసి అత్తయ్య వాళ్ళ అక్క కూతురండి. సో తను కూడా నాకు ఆడపడుచే అవుతుంది అనమాట. ఇవి వచ్చేసి పెళ్లి తర్వాత రిసెప్షన్ అయిపోయిన తర్వాత ఫొటోస్ అన్నమాట. నార్మల్ గా మేము బయటికి వెళ్ళాలి అన్నారు, పార్క్ వెళ్ళాలి అన్నారు, కానీ మేము వెళ్ళలేదన్నమాట. సో ఇంట్లోనే ఆ ఫొటోస్ కొన్ని మోడల్స్ లో అయితే తీపించి ఇలా సెట్ అయితే చేశారండి. ఈ ఫొటోస్ లో అమ్మ ఒక్కటే లేదనమాట, మిగతా వాళ్ళందరూ ఉన్నారు. సో అంటే అమ్మ ఉన్నప్పుడే నా పెళ్ళి అయితే ఫిక్స్ అయిపోయింది. పసుపు కూడా దంచేశారు. అక్టోబర్ లో పసుపు దంచారు. 2017 అక్టోబర్ లో అయితే పసుపు దంచారండి. సో ఇంకా ముహూర్తం కూడా ఫిక్స్ అయిపోయింది. మార్చ్ 8కి ముహూర్తం అయితే ఫిక్స్ అయింది కదా. ఇంకా జనవరిలో అమ్మ యాక్సిడెంట్ లో చనిపోయింది, కార్ యాక్సిడెంట్ లో అయితే చనిపోయింది కదా. ఇంకా అమ్మ చనిపోయిన తర్వాత పెళ్లి అవ్వదు అనుకున్నారు, కానీ తినుతోనే నా పెళ్లి అయితే ఫిక్స్ అయింది. నేను ఆల్రెడీ వీడియోస్ లో కూడా చెప్పానండి, మాది లవ్ మ్యారేజ్ అని చెప్పేసి, లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ అని చెప్పేసి అమ్మ ఉన్నప్పుడే ఫిక్స్ అయిపోయింది అనమాట. సో అమ్మ చనిపోయిన తర్వాత ఇంకా మగ పిల్లలకైతే నార్మల్ గా 1 ఇయర్ వరకు పెళ్లి చేయరు కదా.
సో ఆడపిల్లలకైతే చేసేస్తారు కదా, నాకైతే చేసేసారండి. ఇక్కడ రెడ్ కలర్ కోట్ లో బాబుని చూపించాను కదా, తను వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళ బాబు అనమాట. ఇక్కడ ఇదంతా కూడా మొత్తం సెట్టింగ్ ఏనండి. ఇంట్లో ఫొటోస్ తీసేసి నార్మల్ గా ఫొటోస్ అతను ఇలా చేశారనమాట. బయటికి వెళ్లాల్సి ఉంది కానీ పార్క్ తీసుకెళ్తా అన్నారు, కానీ అప్పుడు ఇంకా మేమే వద్దనేసాం అనమాట. నాకైతే ఇష్టం లేదు అనేసరికి ఇంకా వెళ్ళలేదన్నమాట. అలా ఇంట్లోనే జస్ట్ వేరే వేరే డిజైన్స్ లో అయితే ఫొటోస్ తీశారు, అంటే శారీస్ లో డ్రెస్సెస్ లో తీసి ఇంకా ఇంట్లోనే అలా బయట అంటే ఇంకా సెట్ చేసేసారనమాట ఫొటోస్ అన్ని కూడాను. ఇక్కడ వచ్చేసి అక్కడ నేను ఎక్కడైతే ఉన్నానో అంటే మా అన్నయ్య వాళ్ళ ఇంటికాడ ఎక్కడైతే నా పెళ్లి జరుగుతుందో అక్కడ రాట ఫొటోస్ అన్నమాట ఇవన్నీ కూడా. సో వీళ్ళందరూ కూడా విజయవాడ నుంచి వచ్చారండి. అత్త కూతుర్లు అక్క కూతుర్లు అవుతారనమాట. ఇది వచ్చేసి ఇంకా ప్రధానం. సో రాట అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా ప్రధానం అయితే చేశారండి. మా అత్తయ్య వచ్చేసి మెడలో తాడైతే వేస్తున్నారనమాట. పసుపు తాడు అంటారు కదా, దారాలతో చేస్తారు, ఇంకా ఆ తాడైతే వేస్తున్నారు. ఇది వచ్చేసి రిసెప్షన్ ఫొటోస్ అన్నమాట. అంటే మధ్య మధ్యలో ముందుగానే ఇవి వచ్చేసి అన్ని కూడా సెట్ చేశారనమాట. ఇవి రిసెప్షన్ ఫొటోస్ అండి. ఇది కూడా మేము ఇంట్లో దిగిన ఫోటో అన్నమాట. పెళ్లి అయిపోయిన తర్వాత ఇంట్లో దిగిన ఫొటోస్ ని ఇలా అయితే సెట్ చేశారండి. ఇదంతా వచ్చేసి ప్రధానం ఫొటోస్ అన్నమాట. అత్తయ్య వాళ్ళు ఇంకా అత్తయ్య తరపు చుట్టాలు వీళ్ళందరూ కూడా వచ్చారనమాట. అసలు చాలా గ్రాండ్ గా చేశారు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఆడపడుచండి, బ్లూ కలర్ శారీ వచ్చేసి మా ఆడపడుచు అనమాట. అక్కలు అత్తయ్యలు ఇంకా అందరూ వచ్చారు. విజయవాడ నుంచి అందరూ వచ్చారు. అలాగే ఒరిస్సా నుంచి అందరూ కూడా చాలా మంది వచ్చారు పెళ్ళికైతే. ఇంకా అమ్మ చనిపోవడంతో ఇంకా ఫ్యామిలీ ఫ్యామిలీ అందరూ కూడా చాలా మంది వచ్చారనమాట. ఈ పింక్ కలర్ శారీ వచ్చేసి అత్తయ్య వాళ్ళ చెల్లి అన్నమాట. సో లాస్ట్ సిస్టర్ ఉంటారు కదా, సో అత్తయ్య వాళ్ళ చెల్లి అన్నమాట. వీడు వచ్చేసి మా మేనల్లుడండి, అంటే మా ఆడపడుచు వాళ్ళ కొడుకు అనమాట. ఇక్కడ గ్రీన్ కలర్ శారీలో కనిపిస్తున్న ఆవిడ మామయ్య వాళ్ళ పెద్ద అక్క అండి. ఇప్పుడైతే ఆవిడ లేదు, చనిపోయారు అనమాట. ఇక్కడ blue colour and red colour మా పెద్ద పెద్దమ్మ, రెండో పెద్దమ్మ అనమాట అనమండి. ఆ రెడ్ కలర్ శారీ పెద్ద పెద్దమ్మే నా పెళ్ళంతా కూడా చేసింది, వాళ్ళ పిల్లలే అనమాట. అంటే మా అక్క బావ వాళ్ళే అనమాట. నాకు కన్యాదానం కూడా చేశారు. వీళ్ళందరూ కూడా ఇంకా అత్తయ్య వాళ్ళకి బాగా దగ్గర చుట్టాలన్నమాట. వీళ్ళందరూ కూడా పెళ్లిలో ఉన్న వాళ్ళందరూ కూడాను. సో మా ఆడపడుచు మా అన్నయ్య అండి. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే పెళ్ళయింది అనమాట. ఈ అన్నయ్య వచ్చేసి చిన్న పెద్దమ్మ కొడుకు అనమాట. ఇప్పుడు ఆ చిన్న పెద్దమ్మ కూడా మొన్న లాస్ట్ మంత్ లో అయితే చనిపోయారనమాట. విజయవాడ వచ్చి అక్కడ ఎండలకి వడగాలు తగిలైతే చనిపోయారండి. ఇంకా ప్రధానం రోజు కూడా భోజనాలు అయితే ఉన్నాయన్నమాట. నా ప్రధానం అంతా అయిపోయిన తర్వాత భోజనాలు కూడా పెట్టారండి. సో ఇగోండి పెద్ద పెద్దమ్మ అనమాట. ఇంకా పెద్ద పెద్దమ్మ వాళ్ళ ఫ్యామిలీ, చిన్న పెద్దమ్మ వాళ్ళ ఫ్యామిలీ, ఇంకా నా చిన్న పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే పెళ్ళి అయితే చేశారనమాట. విజయవాడలో అవ్వాల్సింది అవ్వలేదు కదండి, క్యాన్సిల్ అయింది కదా. సో అన్నయ్య వాళ్ళు ఇక్కడే ఉంటారు కాబట్టి, అంటే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండే మా అన్నయ్య అనమాట. ఇంకా వాళ్ళ ఇంట్లోనే నా పెళ్ళి అయితే చేశారనమాట. అంటే ప్రధానం ఇవన్నీ ఇంకా వాళ్ళ ఇంట్లోనే ఆడపిల్ల ఇల్లు లాగా అయితే చేశారనమాట. పెళ్ళి అయితే మందిరంలో అయితే అయిందండి, రామ మందిరంలో అయితే అయిందనమాట. వెనకాతల ఒక ఫోటో చూపించాను కదా, అప్పుడు అంటే ఏడుపు ముఖాల్లాగా ఉన్నాయి కదా, మా మామయ్య రాయి తగిలి పడిపోయారండి. సో ఇంకా అందరూ కూడా ఇంకా అలా ఫేసెస్ అయితే పెట్టున్నారనమాట. ఇది కూడా వచ్చేసి రిసెప్షన్ లో ఉన్న ఫొటోస్ అన్నమాట. నా ఫోటో వచ్చేసి ఇది పెళ్లి తర్వాత దిగిన ఫోటో అండి. వీళ్ళు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళు. ఇంకా ఈ ఫొటోస్ వచ్చేసి కాల్గోర్లు సంబరం అంటారు కదా, ఇది కాల్గోళ్ళ సంబరం అన్నమాట. ఇక్కడ కాల్గోళ్ళ సంబరంలో అందరూ కూడా వీళ్ళు చాలా ఎంజాయ్ చేశారనమాట. అంటే పసుపులతో కొట్టుకోవడము, పసుపులు రాసుకోవడం, ఇలా అయితే అంటే అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇలా పసుపులు అయితే రాసుకొని ఇంకా కాల్గోల్ సంబరం అయితే ఇంకా ఇక్కడితో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇవి అరివేడు కుండలు అనమాట. అరివేడు కుండలు ఉంటాయి కదండి, సో ఇంకా అరివేడు కుండలు అనమాట అవి. ఇవి వచ్చేసి ఇంకా పెళ్లి రోజున, పెళ్లి స్టార్ట్ అయిన రోజున పెళ్లి ఫొటోస్ అన్నమాట. ఇది వచ్చేసి ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అండి, అంటే మా ఇంటి దగ్గర అనమాట, ఫ్లాట్ దగ్గర ఇదంతా కూడా. ఇక్కడ బెంగాల్లో వచ్చేసి ఏంటంటే మనకి మాక్సిమం ఇలా బరాతీ అనేది చాలా తక్కువగా ఉంటుంది. బెంగాల్లో ఏ పెళ్లి అయినా సరే వీళ్ళు బరాతీ అనేది ఉంటుందండి. అంటే డాన్స్లు వేసుకొని పెళ్లి మండపానికి అయితే వెళ్తారనమాట. సో ఇదంతా కూడా మగ పెళ్లి వాళ్ళ బరాతీ అన్నమాట. వీళ్ళందరూ కూడా మా అత్తయ్య వీళ్ళందరూ కూడా అంటే డాన్స్లు వేసుకొని పెళ్లి మండపానికి అయితే వస్తారనమాట. కొంతమంది పెట్టుకుంటారు, కొంతమంది అయితే టైం చూసి అంటే టైం ముహూర్తం టైం చూసుకొని బరాతీ పెట్టాలా వద్దా అనేది చాలా మంది చూసుకుంటారు కదా. సో ఇంకా అలా చూసుకొని ఇది వచ్చేసి ఇంకా పెళ్లి మండపంలో అండి. ఇంకా పెళ్లి అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి పెళ్లి తర్వాత దిగిన ఫొటోస్ అన్నమాట. ఇవన్నీ కూడాను మధ్యలో మధ్యలో అయితే యాడ్ చేశారు ఫొటోస్ అతనైతే. జస్ట్ ఇవన్నీ కూడాను ఇంట్లో ఇచ్చిన ఫోజులేనండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా పెళ్లిలో ఫొటోస్ అన్నమాట. ఇవన్నీ కూడా నన్ను పెళ్లి కూతురుగా తయారు చేసినప్పుడు ఫొటోస్ అన్నమాట. మా అక్క బావగారు అయితే కన్యాదానం చేయడానికి అయితే కూర్చున్నారండి. ఇంకా మా హస్బెండ్ అన్నమాట. సో పెళ్లి కొడుకుగా రెడీ అయినప్పుడు ఫొటోస్ ఇవన్నీ కూడాను. ఇంకా ఇక్కడ అయితే పెళ్లి అయితే జరుగుతుందండి. ఇంకా వాళ్ళే కూర్చున్నారనమాట. నార్మల్ గా అమ్మ ఉన్నా సరే అక్క బావనే వీళ్ళే కూర్చుంటారనమాట కన్యాదానం కోసం. ఇంకా నాన్న ఎలానో లేరు కదా, సో ఇంకా వీళ్ళే కూర్చోవాలి కాబట్టి వీళ్ళే కూర్చుంటారండి. నా పెళ్లి అంతా కూడా చేసింది మా పెద్ద పెద్దమ్మ అన్నమాట. మొత్తం మా పెద్ద పెద్దమ్మ చేతుల మీదనే జరిగింది. పెళ్లి మాత్రం మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో అయితే జరిగిందండి. అంటే మా చిన్న పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో జరిగిందనమాట. మా అమ్మ చనిపోయిన తర్వాత నా పెళ్లి అందరూ కూడా కలిసి చేశారనమాట. అంటే పెద్దమ్మలు, పెద్దనాన్నలు, అత్తలు, మేనత్తలు, నాన్న సైడు, అమ్మ సైడు అందరూ కూడా కలిపి నా పెళ్లి చేశారనమాట. అమ్మ లేదు, అమ్మ ఉన్నా సరే అందరూ కలిపి చేద్దామని అనుకున్నారు. అమ్మ లేకపోయేసరికి ఏంటంటే ఇంకా అందరూ వచ్చేసి నా పెళ్లి అయితే చేశారండి. ఇక్కడైతే ఇంకా పెళ్లి అయితే అయిపోతుందన్నమాట.
సో ఇవన్నీ కూడా పెళ్లి ఫొటోస్ అండి. ఇక్కడ కనకాంబరాలు చూడండి నాకు ఎలా పెట్టేశారో కదా. ఇవి వచ్చేసి నార్మల్ గా వెస్ట్ బెంగాల్లో కనకాంబరాలు అంత ఎక్కువగా దొరకవండి. ఇవి వేరే ఊరు నుంచి తీసుకొచ్చారనమాట. చుట్టాలు తీసుకొస్తే ఇంకా వెంటనే ఇంకా అప్పటికప్పుడు అయితే నా తల్లో అలా దోపేశారనమాట. ఇంత ఎత్తునైతే పెట్టేశారు పువ్వులైతే. ఇప్పుడైతే ఇంకా కొంచెం కొంచెం నేను చూస్తున్నాను. అంటే నేను పెళ్ళయి కూడా 6 ఇయర్స్ అవుతుంది కదా. ఇంకా ఇప్పుడైతే ఇక్కడ కొంచెం కనకాంబరాలు అయితే చూస్తున్నానండి. ఇది వచ్చేసి అరుంధతి నక్షత్రం చూపిస్తున్నారనమాట. ఇంకా పెళ్ళి అయిపోయిందండి. ఇదంతా కూడా ఫ్యామిలీస్ అయితే ఫొటోస్ అన్నమాట. అందరూ కూడా ఫ్యామిలీలు ఫ్యామిలీలు అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇవన్నీ కూడా పెళ్లి కొడుకు తరపు వాళ్ళ ఫోటోలేనండి. అయినా సరే పెళ్లి కొడుకు తరపు వాళ్ళు అలాగే పెళ్లి కూతురు తరపు వాళ్ళు అందరూ కూడా ఈ ఫొటోస్ లోనే ఉంచేశారనమాట. ఎందుకంటే ఇంకా మరి పెళ్లి కూతురు సైడ్ అంటే నా సైడ్ ఫొటోస్ తీసుకున్నా కూడా చూడడానికి ఎవరు లేరు కదా. ఇంకా ఇప్పుడు మీకు ఒక ఫోటో చూపించాను కదా, మా పెద్దన్నయ్య, అక్కలు, అలాగే పెద్దమ్మ అన్నమాట. వీళ్ళందరూ కూడా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అండి. సో వీళ్ళు వచ్చేసి ఇంకా అత్తయ్య వాళ్ళ చుట్టాలు, మా మేనల్లుడు ఇలా ఉన్నారనమాట. మా అన్నయ్య, ఇద్దరు అక్కలు, బావలు వీళ్ళనమాట. అలాగే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి పింక్ కలర్ శారీ. అమ్మ చనిపోయిన తర్వాత నన్ను ఒక నెల రోజులు వాళ్ళ ఇంట్లోనే మా అక్క పెట్టుకుంది అన్నాను కదా. సో తనేనండి మా అక్క. కానీ ఇప్పుడు బ్యాడ్ లక్ ఏంటంటే మా అక్క కూడా లేదనమాట. నా పెళ్ళైన 2 మంత్స్ లోనే, అంటే నా పెళ్లి మార్చ్ లో అయితే మా అక్క వచ్చేసి మేలో చనిపోయింది అనమాట. తను వచ్చేసి నా పెళ్లికి ముందే 5 ఇయర్స్ నుంచి కొన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. సో ఇంకా అప్పటికి ఇంకా చాలా డేంజర్ స్థితిలో ఉండి కూడా నన్ను అయితే వాళ్ళ ఇంటికి తీసుకెళ్లి పెట్టుకుందండి 1 మంత్ కూడాను. ఇది వచ్చేసి ఇంకా రిసెప్షన్ ఫొటోస్ అన్నమాట. పెళ్లి అయిపోయిన తర్వాత ఇంట్లో సత్యనారాయణ స్వామి వ్రతం కూడా అయిపోయిన తర్వాత ఇంకా రిసెప్షన్ అయితే ఉందండి. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి అన్ని కూడా రిసెప్షన్ ఫొటోస్ అనమాట. ఇంకా రిసెప్షన్ లో వచ్చేసి ఇక్కడ కేక్ కూడా కట్ చేశారండి. కేక్ తీసుకొచ్చారనమాట. సో కేక్ అయితే కట్ చేశారు. వీళ్ళు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అన్నమాట. వీళ్ళందరూ కూడా మా ఫ్లాట్ లో వాళ్ళు, అలాగే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం కూడా, అలాగే అత్తయ్య తరపు వాళ్ళ చుట్టాలు, మామయ్య తరపు వాళ్ళ చుట్టాలు, అలాగే నా తరపు ఉన్న చుట్టాలు అందరూ కూడా ఈ ఫొటోస్ మొత్తంలో ఉన్నారండి. మామయ్య, అత్తయ్య, నేను, అలాగే మా హస్బెండ్ అన్నమాట. వీళ్ళు వచ్చేసి అక్క బావగారండి. వీళ్ళే కదా కన్యాదానం చేశారు. వీళ్ళు వచ్చేసి అత్తయ్య వాళ్ళ టోటల్ బాగా దగ్గర అన్నమాట. అంటే అక్క వాళ్ళ పిల్లలు, అక్కలు ఇలా అన్నమాట. వీళ్ళందరూ వచ్చేసి మా మేనత్తలండి. ఇద్దరు వచ్చేసి మా మేనత్తలు అన్నమాట. వాళ్ళ పిల్లలు, కోడళ్ళు అన్నమాట. సో ఇది వచ్చేసి ఇంకా ఇంట్లో రిసెప్షన్ అయిపోయిన తర్వాత ఇంట్లో కొన్ని ఫొటోస్ అయితే తీశారు. ఇంకా అవైతే ఇక్కడ యాడ్ చేశారండి. ఇక్కడ చూడండి మా ఇద్దరు పెద్దమ్మలు అన్నమాట. ఇద్దరు పెద్దమ్మలు ఇప్పుడైతే లేరు, ఇద్దరు కూడాను చనిపోయారు అనమాట. ఇవన్నీ కూడా ఇంకా ఫ్యామిలీ ఫొటోస్ అనండి. వీళ్ళు వచ్చేసి ఫ్లాట్ లో వాళ్ళు అనమాట. అలాగే ఫ్లాట్ లో వాళ్ళు రిలేటివ్స్. ఇగోండి మా అక్క చూడండి ఇక్కడ కూడా ఉంది, రిసెప్షన్ లో కూడా ఉందన్నమాట మా అక్క. వీళ్ళందరూ కూడా అత్త కూతుర్లు అలాగే అక్క కూతుర్లు అన్నమాట.
సో ఇంకా లాస్ట్లో వచ్చేసి ఇంకా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. టోటల్ వాళ్ళ ఫ్రెండ్స్, అలాగే అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ కూడా అయితే ఫొటోస్ దిగారండి. వీళ్ళు వచ్చేసి మా రిలేటివ్స్ అన్నమాట. అత్తయ్య వాళ్ళ అన్నయ్య, వదిన, అలాగే ఇంకా మా వాళ్ళు అనమాట. సో అత్తయ్య వాళ్ళ అక్కలు, చెల్లెళ్ళు వీళ్ళు అనమాట. సో టోటల్ ఫ్యామిలీ అంతా కూడా పెళ్ళికైతే వచ్చున్నారండి. సో ఇది మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అన్నమాట. చాలా మంది నా ఫొటోస్ కోసం అయితే చాలా కమెంట్స్ చేశారు. అసలు చాలా ఎదురు చూసే వీడియో అన్నమాట. సో నాకైతే ఇన్ని డేస్కి అయితే కుదిరిందండి వీడియో తీయడం అయితే. ఇది వచ్చేసి టోటల్ మా ఫ్యామిలీ అండి. ఇంకా ఇందులో కొంతమంది కూడా మిస్ అయ్యారనమాట. టోటల్ ఏ ఫంక్షన్ అయినా సరే ఫ్యామిలీ మొత్తం అయితే ఆ ఫొటోస్ అయితే లాస్ట్లో దిగుతామండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడాను టోటల్ అన్ని రిసెప్షన్ ఫొటోస్ అన్నమాట. సో ఇవి వచ్చేసి ఇంకా నా ఫొటోస్ అండి, నా పెళ్లి ఫొటోస్, అమ్మ లేకుండా జరిగిన పెళ్లి ఫొటోస్ అన్నమాట ఇదంతా కూడాను. ఇందులో మిస్ అయింది వచ్చేసి ఓన్లీ మా అమ్మ మాత్రమేనండి. సో నిజంగా ఇవన్నీ చూసుంటే మా అమ్మ నిజంగా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేదో ఇంకా అసలు మాటల్లో చెప్పలేనన్నమాట. ఆవిడ కల నా కూతురు పెళ్ళి అవ్వాలి, నా కూతురు పెళ్ళి నేను చూడాలి అనేసి. నాకు ముందు ఎన్ని సంబంధాలు ఎవరు అడిగినా సరే నేనైతే ఎవరిని చేసుకోలేదండి. మాది లవ్ మ్యారేజ్ అన్నమాట. సో నేను ఇంకా ఇదే ఫస్ట్ మాట్లాడడము, అలాగే ఇదే ఫస్ట్ ఫిక్స్ అవ్వడం అనమాట. ఇంకా పెళ్లి సంబంధాలు రావడము పోవడము అలా అయితే ఏం లేదండి. ఇది వచ్చేసి ఇంకా పార్టీ అయిపోయిన తర్వాత పార్టీలో ఇంకా డాన్స్లు వేస్తారు కదా లాస్ట్లో అనమాట. సో ఇంకా ఇక్కడితో అయితే నా పెళ్లి ఫొటోస్ అయిపోయినాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.